శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః, జై శ్రీరామ్. నేను శ్రీమతి జొన్నలగడ్డ జ్యోతి అండి. మనం ఇక్కడ Manidweepa Varnana గురించి తెలుసుకుంటూ ఉన్నాం. ఆ తల్లి ఉండేటటువంటి నివాసం ఎలా ఉంటుంది అన్నటువంటిది మనం తెలుసుకుంటూ ఉన్నాం. ఈ ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మా వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నిన్న మనం మహాపద్మాటవీ వనంలో ఆ యొక్క పంచపాత్ర గురించి తెలుసుకున్నాం. దాని తర్వాత అక్కడ ఉన్నటువంటి దేవాలయం బ్రహ్మ విష్ణు మహేశ్వరులకి సంబంధించినటువంటి దేవాలయం గురించి తెలుసుకున్నాం. ఆ దేవాలయం గురించి తెలుసుకున్న తర్వాత తూర్పు దిక్కున అది ఉంది. తర్వాత ఈ యొక్క పాత్రలు, ఈ యొక్క ఔషధీ గుణాలు ఉన్నటువంటి ఈ యొక్క పాత్రలు నాలుగు దిక్కులలో ఉన్నాయని తెలుసుకున్నాం. తూర్పు, పశ్చిమం, ఉత్తరం, దక్షిణం. ఈ నాలుగు దిక్కుల్లో ఈ యొక్క పాత్రలు ఉన్నాయన్నటువంటి విషయాన్ని, అమృత భాండాగారాలు ఉన్నాయన్నటువంటి విషయాన్ని తెలుసుకుని ఆ అమృతపానం మనం చేసి మనం కూడా ఆరోగ్యాన్ని పొందాం కదా నిన్నంతా కూడా. తరువాత విదిక్కులలో అంటే ఆగ్నేయము, నైరుతి, వాయువ్యము, అలాగే ఈశాన్యంలో కూడా కొన్ని అమూల్యమైనటువంటివి ఉన్నాయి. అంటే మనము ఆ మహాపద్మాటవీ వనంలో అమ్మవారి యొక్క చిదగ్ని యొక్క అమ్మవారి యొక్క మంటపాన్ని చూడాలి అంటే, మణిమయ చింతామణులతో కట్టినటువంటి ఆ యొక్క ఇంటిని చూడాలి అంటే వీటన్నిటినీ కూడా పరిశీలిస్తూ అక్కడ ఉన్నటువంటి వాటిని ఆస్వాదిస్తూ వెళ్తున్నాం. ఎంత హాయిగా, ఎంత విచ్చలవిడిగా మనం మహాపద్మాటవీ వనంలో తిరిగేస్తున్నామండి. ఎటువంటి భయము లేకుండా ఆ అమ్మవారి దగ్గర నుంచి వస్తున్నటువంటి సుగంధాలని పీల్చుకుంటూ ఆ యొక్క వనంలో తిరుగాడుతూ ఉన్నాము. నిజానికి ఇంత గొప్పగా మనం చెప్పుకోవడానికి కారణం ఏంటి అంటేనంటే, ఒక జ్యోతి పెట్టామనుకోండి, అక్కడి నుంచి కిరణాలు వస్తూ ఉంటాయి. కానీ ఆ కిరణాలకు ఆ శక్తి ఎక్కడి నుంచి వచ్చింది? ఆ జ్యోతి నుంచే కదా. అలాగే వీటన్నిటికీ కూడా ఆ శక్తి రావడానికి కారణం ఏంటి? ఆ యొక్క జ్యోతి స్వరూపమైనటువంటి ఆ తల్లి అక్కడ ఉండడమే. ఇంతటి ఇన్నిటికీ శక్తిని అనుగ్రహించినటువంటి ఆ తల్లి దగ్గరికి వెళ్లే ముందు మనం ఇవన్నీ చూస్తుంటే మన మనసు ఆనందంతో ఉవ్విళ్ళూరుతుందా లేదా? ఇంకా ఎప్పుడెప్పుడు ఆ యొక్క చింతామణి గృహాన్ని చూస్తామా? ఆ తల్లి ఉన్నటువంటి ఇంటిలో ఆ తల్లి ఏ రకంగా కూర్చొని ఉంది, ఏ రకంగా మనల్ని మనసారా పిలుస్తుంది అన్నటువంటి భావన కలుగుతుంది. మరి తూర్పు దిక్కుని చూసిన తర్వాత ఆగ్నేయ దిక్కుకు వెళ్ళేసరికి అగ్నిహోత్రం ఉందిటండి. అగ్నిహోత్రం ఎలా ఉందిట? రెపరెపలాడుతూ ఎర్రగా ఎరుపు నీలపు పసుపు రంగులతో ఎంతో చక్కగా మనం చూసి చూడగానే ఆ అగ్ని మనకి ఆరోగ్యాన్ని ఇస్తుందా అన్నట్టుగా ఉందిట. అగ్నిదేవుడు అంటేనే ఎవరండి? ఆరోగ్య ప్రదాత. ఎందుకంటే మనం ఏం చేసుకున్నా కూడా ఆరోగ్యాన్ని అంటే వంట చేసేది మనం పొయ్యి దగ్గరే కదా. అలాంటి అగ్నిహోత్రము అక్కడ రెపరెపలాడుతూ ఉందిట. అగ్నిహోత్రం ఆరోగ్యాన్ని ఇస్తుంది, అలాగే మనకి పుణ్యాన్ని కూడా ఇస్తుందండి. యజ్ఞయాగాది క్రతువులు చేసినప్పుడు అగ్నిహోత్రాన్ని మనం ఆవాహన చేస్తాం కదా. ఈ యొక్క అగ్నిహోత్రాన్ని అంబికా జనకము అని కూడా అంటారట. అంబికా జనకం అని ఎందుకంటారు ఈ యొక్క అగ్నిహోత్రాన్ని అంటే, అసలైతే భండాసుర యొక్క భండాసురుడి యొక్క సంహారం జరిగే ముందు అమ్మవారు ఆవిర్భవించాలి అంటే పరశంభు ఏం చేశాడు? ఆ పరమశివుడే పరశంభుగా అవతారం ఎత్తి ఎక్కడా లేని అంటే చిదగ్నికుండం నుంచి అమ్మవారిని ఉద్భవింపచేశాడు. మామూలుగా ఉన్నటువంటి లౌకికమైనటువంటి అగ్ని నుంచి ఆ తల్లి ఆవిర్భవించదు కాబట్టి తన యొక్క భృకుటిని ముడివేసి తన యొక్క త్రినేత్రం నుంచి వచ్చినటువంటి అగ్నితోటి ఆ యొక్క హోమాన్ని ప్రజ్వలింపచేశాడు ఆయన. ఆ చిదగ్నికుండం నుంచి ఆ తల్లి ఆవిర్భవించింది కాబట్టి ఆ యొక్క చిదగ్నికుండం నుంచి ఆవిర్భవించినటువంటి అగ్ని కాబట్టి ఆ అగ్నిని తీసుకొచ్చి ఇక్కడ ఆగ్నేయ దిక్కున పెట్టాడండి. నిజానికి చిదగ్నికుండం నుంచి ఆ తల్లి ఆవిర్భవించింది కాబట్టి ఇక్కడ ఈ అగ్నిహోత్రాన్ని కనుక మనం చూసాము అనుకోండి, మనలో కూడా అంటే ఆ తల్లి ఆవిర్భవించిందే భండాసురుణ్ణి సంహరించటం కోసం కాబట్టి మనలో కూడా అంటే లౌకిక విషయాల పట్ల ఉండొచ్చు, ఇంకా సాధనా విషయంలో మన ఆలోచనలు ఇంకా సరిగ్గా లేకుండా ఏవైనా మన ప్రవర్తనలో మార్పు ఉంటే కనుక ఆ తల్లి అలాంటివన్నీ కూడా తుదముట్టిస్తుంది అగ్నిహోత్ర దర్శనం చేత. అంటే రాక్షస గుణాన్ని, అంటే మనకి మంచి చేసేటటువంటి ఆలోచనలు కాకుండా మనల్ని మనము మరో దారి వైపు మళ్ళించుకునేటటువంటి ఏ ఆలోచనలు అయితే మనకి అప్పుడప్పుడు వస్తూ ఉంటాయో అలాంటివన్నీ కూడా ఈ తల్లి ఈ అగ్ని ద్వారా, చిదగ్ని ద్వారా మనకి దహింపచేసి మనల్ని సన్మార్గంలో నడిచేట్టు చూస్తుందండి. అక్కడ ఆ చిదగ్ని కుండల దగ్గర కూర్చొని ఒక హోత్రి హోత కూర్చొని అగ్నికార్యం చేస్తూ ఉన్నారట. ఎవరో వాళ్ళు తెలుసా అండి? హోత్రి ఆ మహాదేవే. ఆ మహాదేవే అక్కడ కూర్చుంది. అలాగే హోతగా ఆ కామేశ్వరుడే కూర్చున్నట్టండి. అలా కూర్చొని నిత్యము ఆ చిదగ్ని కుండంలో హోమాన్ని రగలుస్తూనే ఉన్నారు. నిజానికి గృహస్థు అయినటువంటి వారు హోమం ఎందుకు చేస్తారండి? పుణ్యాన్ని సంపాదించడం కోసం, అలాగే అందరం సుఖంగా ఉండడం కోసం. మామూలుగా కొంతమంది వేద పండితులు ఏం చేస్తూ ఉంటారు, లోక కళ్యాణం కోసం కొన్ని హోమాలు చేస్తూ ఉంటారు. మరి మహాదేవి కామేశ్వరుడు చేస్తున్నటువంటి హోమం కూడా లోక కళ్యాణార్థం కోసమే. నా పిల్లలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలి, వాళ్ళందరూ ఆరోగ్యంగా ఉండాలి, ఆరోగ్యప్రదాత అయినటువంటి ఆ అగ్నిహోత్రుణ్ణి నిరంతరం కొలుచుకుంటూ ఉండాలి అని ఈ యొక్క మహాదేవి కామేశ్వరుడు కూడా ఈ హోమాన్ని నిరంతరం కొనసాగిస్తూ ఉంటారు. మనం కూడా ఆ అగ్నిహోత్రం చుట్టూ ఆ యొక్క యజ్ఞం చుట్టూ కూడా ఒక్కసారి ప్రదక్షిణ చేద్దామండి. ఎందుకంటే మనం మనస్ఫూర్తిగా ఆ కళ్ళు మూసుకొని ఆ మహాదేవిని, ఆ కామేశ్వరుణ్ణి ఆ యొక్క యజ్ఞవాటిక చుట్టూ కూర్చున్నట్టుగా భావన చేస్తూ మనం కూడా వారి చుట్టూ ప్రదక్షిణ చేద్దామండి. అలా చేసినంత మాత్రాన మనలో ఇప్పటి వరకు ఏవైతే చెడు ఆలోచనలు మనల్ని ముందుకు వెళ్ళకుండా ఆపుతూ ఉన్నాయో అవన్నీ కూడా దగ్ధమైపోయి ఆ పార్వతీ పరమేశ్వరుల మీద అమితమైనటువంటి భక్తి పారవస్యం కలిగి నిరంతరం వారిని జపం చేస్తూ వారి పాదాలను చూస్తూ ఉండేటటువంటి శక్తి మనకి లభిస్తుంది. స్వస్తి. సర్వే జనా సుఖినో భవంతు.